హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా శనివారం. శనివారం అయితే మన మిర్చి యార్డ్లో మిర్చి దిగుమతులు ఈ వారం వల్ల బాగా వచ్చాయి కదా, ఈరోజు బాగా లోడింగ్లు ఎత్తుకుంటున్నారండి. అలాగే ఈరోజు ఒక మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. క్లారిటీ, ఫుల్ క్లారిటీ. చాలామంది కాల్స్ చేస్తున్నారు, అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, అన్న మరి కొత్త కాయలు బాగా వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి మార్కెట్లో, రేటు కొత్త కాయలు పెరిగిద్దా, పాతకాయలు రేటు పెరిగిద్దా, పాత ఇంకా ఎన్ని స్టాకులు ఉన్నాయి ఏందనేది ప్రతి ఒక్కటి చాలామంది కామెంట్ చేస్తారు. మీ డౌట్స్ నాకు నచ్చాయి, ఓకే, మీ మీ కంప్లైంట్స్ మీకు ఉన్నాయి, నేను కూడా దాని గురించి కొద్దిగా కనుక్కొని వివరంగా మీకు చెప్తాను. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది. మీరు ఇంకా కామెంట్ చేసే పని కూడా ఉండదు. అలాగే ఇన్ఫర్మేషన్ ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు అయితే. అయితే ఇంకే డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. వీలైనంత దీనికి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మాత్రం చేయండి. చూసిన వారందరూ మన ఛానల్ సపోర్ట్గా ఉండిద్దండి. లాస్ట్ వరకు చూడండి, అని అంతా వివరణ చెప్తాను మీకు. అలాగే మన మిర్చి యార్డ్లో ఏసీలు కాడ ఎంక్వైరీ చేసా. ఎంక్వైరీ చేస్తే ఏమన్నారంటే నలభై లక్షలు ఉంది స్టాకులు అని చెప్పారు గుంటూరు కోల్డ్ స్టోరేజ్లో. అదేందన్నా ఇంతకు ముందు కూడా నలభై నలభై ఐదు లక్షలు ఉన్నది కదన్నా, ఇదేందన్నంటే మరి రోజుకి ఎంత అమ్ముడు పోతుంది తమ్ముడు? రోజుకి యాభై వేలు అమ్ముడు పోతుంది మనం మిర్చి యార్డ్లో. యాభై వేలున దాదాపు ఇరవై వేలు బస్తాలు రోజుకి బయట నుండి వచ్చేవి, బయట ఏసీల నుంచి ఎక్కడి నుండి అయినా కానీ లాంగ్ నుండి వస్తున్నాయి కదా మీరు తీసుకొస్తున్నారే, అవి ఇరవై వేలు అయితే యార్డ్లో ఈ గుంటూరు ఏరియాలో ముప్పై వేలు, దాదాపుగా యాభై వేలు రోజుకి. యాభై వేలు ముప్పై వేలు ఇక్కడ పోతున్నాయి, ముప్పై వేలు అమ్ముడు పోతుంది. ఆ లెక్కన నాలుగైదు లక్షలు ఈ మధ్యన అమ్ముడు పోయినాయి. ఇంతకుముందు నెల రోజుల కింద చెప్పాను నలభై ఐదు లక్షల స్టాక్, నలభై నాలుగు లక్షలు అని. ఈ మధ్యకాలంలో నాలుగైదు లక్షలు అమ్ముడు పోయినాయి, ఇంకా నలభై లక్షల స్టాకులు ఉన్నాయి. పోయిన ఏడాది కూడా ఏసీలు ఖాళీ లేక చాలా ఇబ్బంది పడ్డారు జనాలు. ఏసీలు ఖాళీ లేక బయట ఏసీలు అంటే పెట్టి ఏసీలు ఫుల్ అయిపోయి ఈ ఏడాది కూడా అదే పరిస్థితి వస్తుంది. ఏ ఏసీలో చూసినా ఫుల్గా స్టాకులు ఉన్నాయి. నేను ఆల్రెడీ చాలా ఏసీల్లో అన్ని రకాల గురించి వీడియో తీసి మీకు పెట్టా. రేపు కూడా ఏసీలు కోల్డ్ స్టోరేజీలో పనులు ఎట్లా ఉంటాయి, స్టాకులు ఎట్లున్నాయి, లోపల కూడా వీడియో తీసాను మీకోసం. అయితే ఏ ఏసీలు ఎంత స్టాకులు ఉన్నాయో కూడా తీసాను, అది కూడా మీకు రేపు అప్లోడ్ చేస్తాను ఆ వీడియోని, మీరు చూడొచ్చు వీలైతే. అయితే చాలా ఏసీల్లో నైంటీ నైన్ పర్సెంట్ చెప్పాలంటే మాత్రం సెవెంటీ పర్సెంట్ లక్షకి డెబ్బై వేలు బస్తాల స్టాకులు ఉన్నాయి. ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వరకు అమ్ముడు పోయినాయి ప్రతి ఏసీల్లో కూడా. అందులో పాతవి ఎక్కువ ఉన్నాయి, బిఎఫ్లు ఈ ఏడాది కూడా కాదు పోయిన ఏడాది కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ లెక్కన ఇంకా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఇంకో నెల రోజులు, ఇంకో నెల వేసుకోండి, ఈ నెల రోజుల్లో మహా అయితే మరొక ఐదు లక్షల వరకు అమ్ముడు పోతాయండి. ఇంకా ముప్పై ముప్పై ఐదు లక్షలు నలభై ముప్పై లక్షల పైనే ఉంటాయి. ఈ స్టాకులు ఉంటే మళ్ళీ కొత్తగా వస్తే ఇంకా ఏసీలు పెడతా ఖాళీ ఉండదు, ఏసీలు మళ్ళీ ఇబ్బంది. పోయిన ఏడాది రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు గుంటూరు ఏసీల్లో ఖాళీ లేక, ఈ ఏడాది కూడా అంతే ఇబ్బంది పడే అవకాశాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే మార్కెట్ రేటు పెరిగిద్ది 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 అని మీరే కాదు నేనే కాదు, నాకు తెలిసిందే చెప్తున్నాను. నేను తెలిసింది నేను అయితే పెరిగిద్ది అనేది నేను క్లారిటీ చెప్పట్లా, చెప్పలేమనే చెప్తున్నాను నేనైతే. కాదు మీ ఆశ ఏంది, ఇంకా పెరిగిద్ది అని చూస్తున్నారు, కానీ ఇంకా పెరిగే అవకాశాలు తక్కువ అయిపోయినాయి అన్న అంటున్నారు. నేను అంటున్నాను కదా, ఎందుకంటే ఆల్రెడీ యాడికి కొత్తకాయ వస్తుంది. కొత్తకాయ దాదాపుగా రోజుకి రెండు మూడు వేలు వరకు బస్తాలు వస్తున్నాయండి. అందులో ఎక్కువ తేజాలు వస్తున్నాయి, సీడ్ రకాలు వస్తున్నాయి, కొన్ని కొన్ని రకాల ఆరుమూరు కూడా వస్తున్నాయి. నూట ముప్పై ముప్పై ఐదు రూపాయల వరకు అమ్ముడు పోతున్నాయి డీలక్స్ తేజ ఆరుమూరు అయితే. తేజాలు అయితే మాత్రం కొత్తవి నూట ఎనభై ఎనభై ఐదు వరకు జరుగుతుంది మార్కెట్ డీలక్స్ అయితే. లేదంటే అరవై ఐదు డెబ్బై రూపాయల నుంచి మార్కెట్ వేస్తున్నారు తేజాలు. తాళ్ళు వస్తున్నాయి ఎక్కువ. తాళ్ళు అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు, ఇంకొద్ది కలర్ ఉంటే పదివేలు కూడా జరుగుతున్నాయి. సీడ్ రకాల తాళ్ళు ఇవి ఏవైనా కానీ పదివేలు వరకు వేస్తున్నారు కొద్ది కలర్ ఉంటే మాత్రం. లేదంటే ఏడు ఎనిమిది వేలు జరుగుతున్నాయి అన్నమాట. అలాగే దాదాపుగా కొత్త కాయలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. ఇక కొత్త కాయ రేపు పొద్దున్నుండి మరి కొద్దిగా ఎక్కువ అయ్యేసరికి పాతకాయలు ఇంకెవరు కొనరు, కొత్త కాయల మీద కొద్దిగా చూపిస్తారు అన్నమాట మొగ్గు. అలా అందుకోసం అని చెప్పి ఇంకా లెక్క అయితే అలాగా ఇంకొంతమంది తీసిన బస్తాలు కూడా రేటు లేక కొంతమంది లోన పెట్టేస్తున్నారు. అది కూడా వీడియో తీశాను, మీకు తర్వాత అప్లోడ్ చేస్తాను చూడండి ఒకసారి మీకు. అసలు ఆ తీసిన బస్తాలు కూడా కొంచెం పెట్టేస్తున్నారు, రేటు లేదు ఇంకా రేటు వచ్చిద్దేమని, రేటు రావడం మీద కష్టమని అంటున్నారు. అలానే మీరు అమ్ముకున్నాక రేటు వస్తే మళ్ళీ నన్ను అనబాకండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా స్టాకులు ఉన్నాయి. గుంటూరు వరకే నలభై లక్షలు ఉంటే బయట అన్ని ఏసీలు కూడా దాదాపుగా ఒక ముప్పై నలభై లక్షల స్టాకులు ఉంటాయండి. దాదాపుగా డెబ్బై ఎనభై లక్షల స్టాకులు ఉన్నాయి. అయితే మీరు అనుకోవచ్చు రేపు సీజన్కి సరుకు కొత్త కాయ రాదు కదా, తక్కువ ఉంది కదా, ఈ డెబ్బై ఎనభై లక్షలు ఏడ సరిపోద్ది అనుకోవచ్చు మీరు. ఏడ సరిపోద్ది అంటే అందుకే కొనుక్కున్న వాళ్ళు కూడా దగ్గర చాలా స్టాకులు ఉన్నాయండి. నేను అడిగా వాళ్ళని, పార్టీ వాళ్ళని వాళ్ళని అడిగాను, మా కాడ చాలా స్టాకులు ఉన్నాయి, మేము కూడా కొన్ని ఏసీల్లో పెడుతున్నాం, రేపు పొద్దున్న రేటు వచ్చినాక పంపిద్దామని. నెక్స్ట్ అలాగే లారీ లారీ కిరాయిల గురించి కూడా కొద్దిగా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ఎగుమతి వాళ్ళు కొద్దిగా ఇంకా ఈ వారం కూడా రేపు పొద్దున్న వారం కూడా స్లో జరగవచ్చు మార్కెట్. ఈ లారీ అసోసియేషన్ క్రియేషన్ తాలూకా కిరాయిల గురించి కానీ ఇబ్బందులు అయితే ప్రతి ఒక్కరికి ఇబ్బంది అండి. రైతులకి ఇబ్బంది, ఎగుమతి వాళ్ళకి అందరికీ ఇబ్బంది. ఎందుకంటే లారీలు కిరాయిలకి ఇలా నడకపోతే చాలా ఇబ్బంది. ఎందుకంటే మరి బస్తాలు అనేవి ఎక్స్పోర్ట్లు పోవాలి కదా పైకి, అది ఒకటి ఉంది సమస్య ఉందండి. అది కొద్ది సమస్య అందరికి కూడాను. దాని గురించి ఇంకా తేలా. మరి ఈరోజు శనివారం తేలిద్దన్నారు, తేలిద్దు అది కానీ తేలి అంత సర్దుమునుగు ఉంటే అది కూడా కొద్దిగా మంచిదే రైతులనే వారికి, ఎగుమతి వాళ్ళకి అందరికీ మా ఇబ్బంది ఉండదు కొంత, దానివల్ల ఇబ్బంది పడాల్సి వచ్చింది అనమాట. నెక్స్ట్ అలాగే మార్కెట్ విషయానికి వచ్చేసరికైతే ఇప్పుడు ఆల్రెడీ చాలా ఏసీల్లో అమ్ముకుంటున్నారండి, బాగా అమ్ముకుంటున్నారు. తేజాలు అయితే నూట తొంభై రూపాయలు, నూట ఎనభై ఐదు, నూట తొంభై రూపాయలు అడిగిన కాయలు ఈరోజు నూట అరవై ఐదు, నూట అరవై ఏడు, నూట డెబ్బై లోపే జరుగుతుంది మార్కెట్. అట్లా అయిపోయింది. అలా అంటే దానికి కారణం ఎవరు ఏం చేయలేమండి. దాన్ని మన పరిస్థితులు అనుకూలించాలి. మనకి ఇంకా మన నెత్తి మీద దరిద్రం కూర్చుంది అనుకోవడమే కానీ మనం ఎవరిని ఏమీ అనకూడదు, తప్పు పట్టకూడదు. దీనికి రాజకీయం సంబంధం లేదు, ఒక ఒక మనుషుడి సంబంధం లేదు, ఏం లేదు. కాకపోతే వాళ్ళకి ఎక్స్పోర్ట్లు అనేవి ఆగిపోయినాయండి. ఎక్స్పోర్ట్లు ట్రాన్స్ఫర్ టర్న్ ఓవర్ అవ్వక ఆగిపోయినాయి. షిప్పుల్లో బొల్లి అలాగా ఏదో ఒక రకంగా, అంతేగాని లేకపోతే ఎంత ఇబ్బంది ఏ ఏడాది కూడా లేదు. ఇదే ఫస్ట్ టైం ఎంత ఇబ్బంది జరగడం, అంతే రైతు అనేవాడికి ఎంత ఇబ్బంది పడడం ఇదే. ఆ విధంగా నెక్స్ట్ అలాగే కాయ వచ్చేసి కాయకి మాత్రం కొద్ది రేటు ఉండిద్ది, రేటు బాగానే ఉండదు. కొత్త కాయకి మాత్రం ఎంత ఎంత ఇబ్బంది ఏమి ఉండదు, రేట్ అయితే కొద్దిగా బాగానే ఉండిద్ది అని దాని గురించి ఇబ్బంది పడే పని లేదు. కాకపోతే దానికి కూడా ఎక్కువ రేటు వచ్చిద్దా రాదా ఎంత పోద్ది అని అనుకుంటే తేజ సూపర్ డీలక్స్ అయితే ఎనభై పైన నూట ఎనభై పైనే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి ఏదైనా కానీ. నెక్స్ట్ ఇవాళ మర్చిపోయి నిన్న తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏం తెలిసినా రేపు సోమవారంకి ఇంకా వెయ్యి పదిహేను వందల వరకు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయని కూడా విన్నాను నేను. కాకపోతే అదే రేపు తగ్గిపోద్దని చెప్తే నేనేం చేయలేను. ఒకసారి మీ ఇంకో ముఖ్య విషయం ఏం చెప్పినా మీరు రండి ఒకసారి యార్డుకి, మీ కాయలు తీసుకొని రండి. ఒక వంద బస్తాలు ఉన్నాయనుకో, ఒక యాభై బస్తాలు తీసుకొని రండి అమ్మడానికి. ఒక రెండు రోజులు సరిపడా గుడ్డలు తెచ్చుకోండి. మళ్ళీ గుడ్డలు లేక ఇబ్బంది పడి ఆడ పాత గుడ్డలతో ఉండి మీకు దీనిగా ఉండిద్ది కదా. రెండు రోజులకి సరిపడా గుడ్డలు తీసుకొని వచ్చి రెండు రోజులు ఉండండి. ఈ రోజు కాదు రేపైనా అమ్మదాము, రెండు రోజులు ఉందాం, యార్డు పరిస్థితి అని చెప్పి నీ కొట్లో కాయలు పెట్టావా, అయ్యే కాయలు ఏ కొట్లో ఉన్నాయో ఒకసారి ఎంక్వైరీ చేయి, చూడు ఎట్లా వేస్తున్నారు మార్కెట్లో. నీకు ఎవరు అబద్ధం ఆడేది ఉండదు అనమాట. కాకపోతే ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్ లేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కూడా. అంతేగాని నీ కాయలు ఏమి తక్కువగా అమ్మి వేరే వాళ్ళ కాయలు ఎక్కువ రేటుకి అమ్మే ఇదైతే మార్కెట్లో జరగట్లా, మోసాలు జరగట్లా, ఏమీ లేదు. కాకపోతే మన మార్కెట్ అనేది కొద్దిగా స్లో అయింది రేట్లు లేక. అంతేగాని రైతు అనేవారు ఒకసారి తెలుసుకోండి. మీరు రండి యార్డుకి, మీ కాయలు తీసుకొని ఒక వందలో యాభై అమ్మండి. అమ్మి ఉన్న యాభై రేటు రేటు పెరిగితే నాశనం, అవి తర్వాత అమ్ముకోండి. లేదు ఇవి చూసినాక అర్థమైంది అనుకో, మీకు అర్థమైంది సిచ్యువేషన్, యార్డులోకి వచ్చి పరిస్థితి చూస్తే మీకు అర్థమైంది. రెండు రోజులు తిరిగితే అప్పుడు అమ్మ అని చెప్పి అప్పుడు అమ్ముకుంటూ అమ్ముకుందు, లేదంటే దాచిపెట్టుకుందు. యార్డులో పరిస్థితులు మీరు తెలుసుకోవాలంటే రండి, చూడండి, మీకు అర్థమవుతుంది. యార్డులో చూసి అలాగే నాకు కూడా చాలామంది కాల్ చేస్తున్నారు, అన్న మరి ఏందన్నా మా ఏరియాలో పంటలు పోనాయన్నా, మా ఏరియాలో తెగుళ్ళు వచ్చి పోనాయి, వరదలు వచ్చి పోనాయి అన్న అంటే మీ ఏరియాలో పోనాయేమో, మీ పక్క ఏరియాలో చూడండి, మీ మండలం వరకు పోయిందేమో, మీ పక్క మండలంలో చూడండి బాగుంది, ఉన్న కాడికి పంట బాగుందని చెప్తున్నారు. పోయినాడది కూడా సరుకు లేదు సరుకు లేదు అంటూనే వస్తూనే ఉంది. ఏసీలు ఖాళీ లేక బయట ఎన్నో ఏసీలు పెట్టుకునే పరిస్థితులు వచ్చినాయి. అలాగే ఈ ఏడాది కూడా లేదంటున్నారు, కానీ ఎవరన్నారు వచ్చింది సరుకు అన్నట్టుగా రకాలుగా మాట్లాడుతున్నారు కూడా. అది సరుకు ఉన్నది లేదనేది మూడో నెల వస్తే కానీ డిక్లేర్ చేయరు మార్కెట్లో. మూడో నెల మార్చి నెల రావాలి, మార్చి నెలలో డిక్లేర్ చేస్తారు. మార్చి నెల కల్లా సరుకు పుల్లుగా వస్తే వాళ్ళకి ఉన్నట్టు, అప్పుడు రాకపోతే వాళ్ళు లేదని డిక్లేర్ చేస్తారు. అప్పుడు మళ్ళీ మారుతుందేమో కానీ ఈ లోపు అయితే చెప్పలేమన్నట్టు కూడా కొందరు చెప్పారు. ఈ విధంగా మీకైతే ఒకసారి ఆలోచించుకోండి. మీరు మార్కెట్ యార్డుకి రండి, వెయ్యి రూపాయల ఛార్జీలు ఖర్చు పోయినా కానీ మీ కాయలు తీసుకొని రండి, రెండు రోజులు ఉండండి, చూడండి, పరిస్థితులు అర్థమవుతాయి. అప్పుడు అమ్మాలా వద్దా మీకు అర్థమైంది. అంతేగాని రేటు పెరిగిద్ది పెరగంది ముందు ఎవరమో చెప్పలేము. రేపు ఎట్లా ఉంటుందో తెలియదు. మనం రోడ్డు మీదకి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తామని మనకే గ్యారంటీ లేదండి. రేపు పొద్దున్న రేటు పెరిగిద్దని ఎలా చెప్పగలము? చెప్పలేము. అలానే తగ్గిద్దని కూడా చెప్పలేము. కానీ తగ్గిపోద్దనే చెప్తున్నారు చాలామంది. ఉన్న రేటు కూడా రేపు పొద్దున్న రాదు, తగ్గిద్ది అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. సరే వాళ్ళు మాట్లాడరు వీళ్ళు మాట్లాడరు కాదు, మీరు ఒకసారి రండి యార్డుకి, పరిస్థితులు అర్థమవుతాయి. ఈ వారంలో ఎక్కువ అమ్ముడు పోయినాయి బాగా సీడ్ రకాలు కానీ, మీడియాలు మీడియం బెస్ట్లు కానీ వంద రూపాయలు నూట పది రూపాయలకి సీడ్ రకాలన్నీ మీడియాలు జరిగినాయి ఎక్కువగా మాత్రం. ఎక్కువగా అయితే డీలక్స్లు అయితే మాత్రం తేజాలు అయితే నూట అరవై నుంచి నూట డెబ్బై ఎక్కువ జరిగిందండి. ఆరుమూరు అయితే ఇరవై ఇరవై ఐదు ముప్పై దాకా జరిగే డీలక్స్లు అయితే మాత్రం. సూపర్ టెన్ అయితే నూట యాభై నుంచి నూట అరవై దాకా ఎక్కువ అమ్ముడిపోయింది. సూపర్ డీలక్స్లు కొన్ని రకాలు అమ్ముకున్నారు బాగానే. థర్టీ త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి కూడా నూట నలభై నుంచి నూట యాభై నూట అరవై దాకా జరిగిన మార్కెట్ ఎక్కువ. తేజ అయితే నూట నలభై నుంచి నూట అరవై ఎక్కువ జరిగింది తేజ అయితే. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే మన మార్కెట్లో ఈ టూ జీరో ఫోర్ త్రీలో అయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై ముప్పై ఐదు రూపాయల వరకు ఎక్కువ అండి. నూట పదిహేను నుంచి కూడా అమ్ముకో వంద రూపాయల నుంచి అంత ఎందుకండి, వంద రూపాయల నుంచి జరిగింది ఈ వారంలో మార్కెట్. వంద, నూట పది, పదిహేను, నూట ఇరవై, ఇరవై ఐదు ఎక్కువగా అవి కూడా చాలా వరకు అమ్ముకున్నారు. ఇలా ప్రతి ఒక్క క్వాలిటీలు చాలా మంది అసలు ఏం చేయాలి. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి కూడా నెంబర్ ఫైవ్ కూడా ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు అమ్ముకున్నారు చాలామంది. ఇంకా రేపు పొద్దున్న రేటు వచ్చింది రాదు, ఉన్న రేటు వచ్చింది రాదు భయపడి కూడా కొందరు అమ్ముకున్నారు. అందుకని మీరు యార్డుకి రండి చూడ, అయితే వాళ్ళు కూడా యార్డుకి వచ్చి చూసి తెలుసుకొని అమ్ముకున్నారు. మీరు యార్డుకి రండి చూడండి, మీ పరిస్థితులు చూసి తెలుసుకొని యార్డులో పరిస్థితి చూసి అప్పుడు అమ్మాలా ఉంచాలో దాచిపెట్టి మీరు ఆలోచించుకోండి. ఇలా డైలీ మిర్చి అప్పుడు ఏ ఒక్క డౌట్స్ ఉన్నా ఏ ఒక్క తప్పు ఉన్నా క్షమించండి, కామెంట్ చేయండి. వీలైతే మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for support me watching friends.